నమస్కారం. వీరత్వానికి, ధీరత్వానికి, భారతీయతకు నిలువెత్తు ప్రతీకగా నిలిచేటువంటి శివాజీ మహారాజ్ జయంతి, అది 398వ జయంతి అయినా మరి ఎప్పటికైనా ఆయన చిరస్మరణీయుడు. ఎందుకంటే మొఘళ్ళ యొక్క ఆ మూర్ఖత్వపు మొండి పరిపాలనని ఎంతో ధైర్యంతో ఎదుర్కొన్నటువంటి దీశాలి, చతురత గలటువంటి పరిపాలకుడు చక్రవర్తి శివాజీ మహారాజ్. 1630 ఏప్రిల్ 3న ఈ శివనేరికోట కుసూరులో జన్మించినటువంటి శివాజీ తల్లిదండ్రులు షాహాజీ, జిజియా. జిజియా ఆ తల్లి యొక్క క్రమశిక్షణ నేర్పడమే కాదు, సంస్కృతి సంస్కార విలువల యొక్క ఆ ఔన్నత్యాన్ని చాటినటువంటిది. ఒక తల్లి యొక్క ఆ తీర్చిదిద్దినటువంటి ఏదైతే వ్యక్తిత్వం ఉంటుందో దానికి పరిపూర్ణత చేకూర్చిన వాడు శివాజీ మహారాజ్. తండ్రి షాహాజీ కూడా ఈ నిజాం నవాబుల్ని ఎదిరించినటువంటి ఆ ధీరత్వాన్ని పుణికిపుచ్చుకున్నటువంటి వాడు. అలాగే యుద్ధతంత్రాన్ని, పరిపాలనా విధానాల్ని కూడా చాలా ప్రత్యేకతను చాటినవాడు శివాజీ మహారాజ్. పటిష్ట గూఢచారి వ్యక్తిత్వం ఎలా ఉండాలి, అలాగే ఆ వ్యవస్థను ఎలా తీర్చిదిద్దాలి అన్నది శివాజీ యొక్క పరిపాలన నుంచి తెలుసుకోవాలి. ఎందుకంటే ప్రజల కోసమే ప్రభువు అన్నటువంటి ఒక దివ్య సూత్రతతోటి ఒక వ్యక్తిత్వశీలిగా, చక్రవర్తిగా తన యొక్క పరిపాలన సాగించిన వాడు. అటువంటి ప్రజా సంక్షేమం కోసం, సురక్షణ కోసం పాటుపడినవాడు. శత్రువైన వాళ్ళ యొక్క స్త్రీలు కానీ పిల్లలు ఉంటే వాళ్ళని గౌరవించడంలో, స్త్రీని మాతృమూర్తిగా గౌరవించడంలో చాలా విశిష్టమైనటువంటి తత్వం ఉన్నవాడు, సత్శీలి. అటువంటి శివాజీ నుంచి యుద్ధతంత్రానే కాదు, ఆ జిజియాబాయి తల్లి అందించినటువంటి ఆ సత్ప్రవర్తన ఏదైతే నైతికత ఉందో ఆ నైతికతకు నిలువెత్తుగా నిలుస్తాడు. ముఖ్యంగా చెప్పాలంటే ఆయన ఆ మొఘల్ మీద ఎదిరించినటువంటి ఆ విధానానికి అందరూ ముగ్ధులై ఎప్పుడు కూడా ఆ శివాజీ యొక్క ఆ చతురతని, ఆ పరిపాలనా ధీరత్వాన్ని ఎక్కడైనా సరే ఆ గుర్రం మీద నిలువెత్తుగా ఆయన ఆ అధర్మంపై పోరాడుతున్నట్టుగానే మనకు అనిపిస్తుంది. గురువు కూడా సమర్థ రామదాసు నుంచి ఎంతో ఆధ్యాత్మిక తత్వమే కాదు, భారతీయ తత్వాన్ని, జై భవానీ అన్నటువంటి ఆ మాతృత్వ భావన ఇటు దేశం కోసం, అందుకనే సమగ్ర దృష్టి గల పరిపాలనా స్రష్టగా ఎప్పటికీ కూడా శివాజీ మహారాజు గుర్తుండిపోతాడు. అటువంటి ఆ దిశాలి ఛత్రపతిగా ఆ సత్సంస్కృతికి, స్వతంత్రతకు, సంస్కారానికి, విలువలకి, ముఖ్యంగా జాతి విలువలకు, ధీశక్తికి నిలువెత్తుగా నిలుస్తాడు. కనుకనే కేవలం మరాఠా చక్రవర్తిగా నిలిచిపోక భారతీయత శౌర్యానికి, స్వతంత్ర పోరాటానికి నిలువెత్తు ప్రతీకగా నిలుస్తాడు. ముఖ్యంగా మొఘళ్ళ యొక్క ఆ నిరంకుశత అని నిబ్బరంగా ఎదిరించినటువంటి ఒక దీశాలిగా మనకి గుర్తుంటాడు, వ్యక్తిత్వ శీలిగాను గుర్తుంటాడు. అంతేకాదు, ఆయన యొక్క లౌకిక పాలన ఎలా ఉందో చెప్పాలంటే దాని యొక్క పారవసత్యం ఎలా తెలుస్తుందంటే, శివాజీ ఆ సైన్యాధ్యక్షులు ఇద్దరు దౌలత్ ఖాను, సిద్దిక్కులు. అంతేకాదు అంగరక్షకుడు కూడా మదాని. అంటే వీళ్ళు ముస్లింలైనా కూడా ఎంత సఖ్యతను కోసం భారతీయతను చాటిన వాళ్ళు కనుక ఈ సతమతాలు అనేటువంటి మతాల వాళ్ళు ఏరో శివాజీని ఒక మతానికి కాదు, ధర్మానికి, భారతీయత శౌర్యానికి, పరాక్రమానికి, అలాగే నిలువెత్తు ఈ హైందవ హిందూ సామ్రాజ్యానికి నిలువెత్తుగా నిలుస్తాం కనుకనే ఆ జ్యేష్ఠ శుద్ధ త్రయోదశి నాడు మనం శివాజీ పట్టాభిషేక మహోత్సవాన్ని హిందూ సామ్రాజ్య దినోత్సవంగా జరుపుకోవడంలో ఎంతో సమర్థనీయం. కనుకనే అటువంటి శౌర్య పరాక్రమ దీశాలి చక్రవర్తి శివాజీ మహారాజ్కి సహృదయ నివాళులర్పిస్తూ భవదీయుడు డాక్టర్ వేదు శ్రీరామ్ శర్మ, శిరీష.